పటాన్చెరువు పట్నం శాంతినగర్ కాలనీలో ఉన్న అయ్యప్ప స్వామి దేవాలయం ఆలయ ధర్మకర్త గురుస్వామి నర్రా భిక్షపతి మరియు గురుస్వాముల ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి మహాపడిపూజ, మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది. అనంతరం మాట్లాడుతూ అందరికీ అయ్యప్ప స్వామి ఆశీస్సులు. స్వామి దేవాలయంలో ఉదయం 4 గంటల నుండి గణపతి హోమం, నవగ్రహ పూజలు, అయ్యప్ప స్వామికి పంచామృత అభిషేకం, దీపాలతో పూలతో చూడముచ్చటగా అలంకరించడం జరిగింది. మహాపడిపూజ, అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, కార్యక్రమంలో గురుస్వాములు నరా భిక్షపతి, శ్రీనివాస గౌడ్, నరా వీరస్వామి, అంజీ సోమశేఖర్, ఆటో మోహన్, భాస్కర్, మెకానిక్ రాజు గౌడ్, సాయిలు బాలారెడ్డి, బాబా భాస్కర్ గౌడ్, అయ్యప్ప స్వాములు, భక్తులు పాల్గొన్నారు.
స్వామి శరణం, స్వామి శరణం. మన పటాన్చెరులో ఈరోజు మన అయ్యప్ప దేవాలయం పటాన్చెరు శాంతినగర్ శ్రీనగర్ కాలనీలో అయ్యప్ప దేవాలయంలో మహా అన్నదాన కార్యక్రమ రంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి అయ్యప్ప స్వాములు, మా గురుస్వాములు, నిత్యం సేవ చేసే అయ్యప్పలు, అదేవిధంగా యువకులు, విద్యార్థులు, మహిళలు, పెద్దలు, గ్రామ పెద్దలు, ఈ యొక్క కాలనీ వాసులు, ఈ మనం ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గురుస్వాములు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి గురుస్వాములు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించుకోవడం జరుగుతోంది. అదేవిధంగా ఈసారి పెద్ద ఎత్తున మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించినాం. దీనికి పెద్ద ఎత్తున మహిళలు, యువకులు అందరూ పాల్గొన్నారు. అదేవిధంగా స్వామివారి కృప అందరిపైన, మా పైన, అందరిపైన ఉండి మన ప్రాంతం కానీ, మన ఏరియా కానీ, మన జిల్లా కానీ, మన రాష్ట్రం కానీ సుభిక్షంగా ఉండి అందరూ ఆయురారోగ్యంతో ఉండాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా శబరిమల ప్రయాణం చేసే ఎవరైతే స్వాములు ఉన్నారో వాళ్ళందరూ ప్రశాంతంగా ఆ దేవుని సేవలో ఉండి దేవుని యొక్క దర్శనం చేసుకున్న తర్వాత అందరు తిరుగు ప్రయాణం ఏంటి అందరు ఇంటికి వచ్చి అందరు క్షేమంగా ఉండాలని కోరుకుంటా ఉన్నాం. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం.